రుక్మిణీదేవి శ్రీకృష్ణుడి వివాహం ఎలా జరిగిందో తెలుసా? రుక్మిణీదేవి చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడు అంటే భగవంతుడు, ధర్మానికి నిలువెత్తు రూపం అంటూ అందరూ చెప్తుంటే విని కృష్ణుడి గురించి ఆలోచిస్తూ ఊహిస్తూ తన మనసంతా శ్రీకృష్ణునిలో విలీనం చేసింది. కానీ ఆమె అన్న రుక్మి మాత్రం రాజకీయ లాభాల కోసం శిశుపాలునితో పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. ఈ విషయం తెలిసిన రుక్మిణి భయం లేకుండా ఒక బ్రాహ్మణుని ద్వారా శ్రీకృష్ణునికి ప్రేమలేఖ పంపిస్తుంది. దానిలో, ఓ ద్వారకానాథ, నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను. నన్ను బలవంతంగా శిశుపాలుడికి ఇస్తున్నారు. నువ్వు రాకపోతే నేను నా ప్రాణాలను విడిచేస్తాను. నా స్వయంవరం నాడు ఆలయ దర్శనం సమయంలో నన్ను వచ్చి తీసుకుపో అని లేఖలో రాసింది. ఆ లేఖ చదివిన శ్రీకృష్ణుడు తన రథంలో ఒంటరిగా బయలుదేరి విద్యానగరానికి చేరుకుంటాడు. స్వయంవరం రోజు రుక్మిణి గౌరీదేవిని పూజించేందుకు ఆలయానికి వెళ్తుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు ఆమెను దర్శించి తన రథంలో ఎక్కించుకొని అపహరిస్తాడు. రుక్మి ఈ వ్యవహారాన్ని సహించలేక తన సైన్యంతో శ్రీకృష్ణునిపై దాడి చేస్తాడు. కానీ శ్రీకృష్ణుడు అతన్ని ఓడించి చంపకుండా కేశాలు కత్తిరించి ఇక నుండైనా అహంకారం వదిలేయాలి అని నీతి బోధిస్తాడు. రుక్మిణీదేవిని శ్రీకృష్ణుడు ద్వారకకు తీసుకెళ్లి ఘనంగా వివాహం చేసుకుంటాడు. ఈ కథ మీకు నచ్చితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి.